ఈ రాష్ట్రంలో మాలలు ఎక్కువ కదా అంటున్నాను. మాలలు ఎక్కువ ఉన్న చోట నువ్వు 7.5 ఇచ్చేదేంటి, 6.5 ఇచ్చేదేంటి, రెల్లికి 1 పాయింట్ ఇచ్చేదేంటి? ఇది మళ్ళీ 6 1 పాయింట్ వాళ్ళకి మాదిగలకి 7.5 వచ్చే విధంగా రెండు కులాల్ని సమానం చూసే విధంగా నువ్వు ఎట్లా చేస్తావని చంద్రబాబు నాయుడు కూటమి గారికి ఛాలెంజ్ చేస్తా ఉన్నావు. ఎందుకంటే మేము మాలలమే, మేము అన్నింటిలో అభివృద్ధి చెందుతున్నాం, చదువుకుంటున్నాం, ఉద్యోగం చేస్తున్నాం, సంపాదించుకుంటున్నాం, అన్నింటిలో ముందుంటాం. అయితే మా రిజర్వేషన్ దగ్గర చేసే బాధ్యత సుప్రీంకోర్టు ఏమనిచ్చింది? ఈరోజు ఇప్పుడున్న సెన్సస్ ప్రకారం, ప్రజల సెన్సస్ ప్రకారం ఎవరైతే జనాభా ఎక్కువ ఉంటారో వాళ్ళకి రేషియో ప్రకారం చేయమని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఈ గవర్నమెంట్ ఏమండి, తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ ఎందుకు మీకు అంత తొందర? ఎందుకు అంత తొందర? మిగతా రాష్ట్రాలు ఎక్కడ చేసిందా? ఎక్కడ చేయలా. ఎందుకు చేస్తుంది? దీని మీద తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మాలలు ముందుకు రానికుండా ఉండటానికి కోసంగా ఈ పని కార్యక్రమం చేసేది సుప్రీంకోర్టులో మీరు అనుకున్నారేమో. కృష్ణమాదిగ గారు, నేను ఒక మాట చెబుతున్నా, నువ్వు మగోడు అయితే, నువ్వు రిజర్వేషన్ సంపాదించావంటే తీసుకో మంత్రి పదవులు. మేము మాదిగ ఇంకా 2 మంత్రి పదవులు తీసుకో. నువ్వు మగోడైతే ఈ రోజు వరకు కూడా ఎస్సీలో మాలలు కోటి మాదిగ కోటి మంత్రి పదవులు ఇచ్చారు. నీకు దమ్మ ధైర్యం ఉంటే నీ మాదిరిగా ఇంకా 3 మంత్రి పదవులు ఇప్పించు, చూస్తాం. వాళ్ళు బాగుపడతారు, ఆ మంత్రులు బాగుపడతారు, వాళ్ళు డెవలప్ అవుతారు. నువ్వు అది చేయకుండా చంద్రబాబు నాయుడు దగ్గర పోయి నిన్ను ఇబ్బంది ఇవాళ మాదిగలకి సపోర్ట్ చేస్తూ ఇవాళ కారంచేడు ఇష్యూ తీసుకుంటే నువ్వు ఎక్కడున్నావు, ఏ ప్రదేశంలో ఉన్నావు? కారంచేడులో మాలా మాదిగల్లో మాదిగలు మోసుకోసుకొస్తే ఆడ మాలలు పెద్దలు చేస్తే నువ్వు మమ్మల్ని ఏ విధంగా ఈ రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు వేరు చేస్తారా? ఛాలెంజ్ చేస్తాం. కృష్ణమాదిగ గారికి నేను ఒకటే చెప్తున్నావు, నువ్వు దమ్ము ధైర్యం ఉంటే మీ మాదిగలకి ఇంకా 2 పదవులు మంత్రి పదవులు ఇప్పించు నువ్వు దమ్ముంటే. కానీ ఇక్కడ నీ వర్గీకరణ చేయకుండా ఉండటానికి కోసం కూడా నువ్వు ఈ రకంగా చేస్తున్నావు. మన మిత్రులు అంటారు, మేము మాదిగలకు వ్యతిరేకం కాదు, మాల మాకు వ్యతిరేకం కాదు. ప్రకాశం జిల్లాలో చూసుకుంటే మాలా మాదిగలు కలిసి ఉంటారు. మీరు వచ్చి ఇక్కడ మాకు శిక్ష పెడుతున్నారు, నీకు సంబంధం లేదు, వెళ్ళని తెలంగాణ చూసుకొని, తెలంగాణ మాదిగలు అక్కడ చూసుకో, మమ్మల్ని ప్రశాంతంగా బతకని, మేము పంచుకుంటాము, చేసుకుంటాము, అది గవర్నమెంట్తో పోరాడతాము, మేము తెలుసుకుంటామని చెప్పని కూడా ఈ సభ మీద హెచ్చరిస్తూ ఇవాళ నేను కూడా చెప్తున్నాను మా ఉద్యోగస్తుల సంఘాలకి, మీరు ప్రతి గ్రామం తిరిగి కమిటీలు వేసి అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమం చేయగలిగితేనే మనం ఏ గవర్నమెంట్కైనా లెక్క ఉంటుంది, భయం ఉంటుంది, మన జోలికి రారు. ఏమండి, ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో నిన్నగాక రాజమండ్రిలో ఒక పాస్టర్ని చంపి అది యాక్షన్ కేసుగా చేశారు. ఇలాంటి కేసులు చాలా జరుగుతూ ఉన్నాయి. ఏం చేస్తున్నారు హోంమంత్రి గారు? ఏం చేస్తున్నారు గవర్నమెంట్? ఈ విధంగా దళితుల మీద దాడి చేస్తే కృష్ణమాదిగ ఇంతవరకు కనీసం స్టేట్మెంట్ కూడా ఇవ్వకుండా ఉన్నారంటే మీరు ఒకసారి ఆలోచించాలని మాదిగ సోదరులకు నేను కూడా చెప్తా ఉన్నాం. ఇంకోటి కూడా ఏంటంటే ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో దళితుల భూములు ఎన్ని ఆక్రమించుకున్నారు తీర్పించు, ఎన్ని ఆక్రమించుకున్నారా, ఎన్ని మర్డర్లు చేశారా, ఎంతమంది మీద కేసులు పెట్టారా, నువ్వు రా మాట్లాడడం దళిత పక్షాల. అంతేగాని ఈయన విభజించి పాలించాలి, ఇక్కడ ఉండే అగ్రవర్ణాలు మనల్ని వేరు చేసి వాళ్ళు లబ్ధి పొందుతారని చెప్పని ఈ చెబుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉద్యోగ సంఘాలకి అందరికీ ధన్యవాదాలు చెప్తూ జై.